కాశీఖండం 10వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ 10వ అధ్యాయంలో మనము అగ్నిదేవుని యొక్క వృత్తాంతం చెప్పుకుంటున్నాం. ఇలాగ మనం ఈ అగ్నిదేవుడు ఎవరు, ఈ యొక్క అంటే శివశర్మ అనేటువంటి బ్రాహ్మణోత్తముణ్ణి ఈ యొక్క విష్ణుదూతలు అగ్నిలోకానికి తీసుకుని వెళ్ళారు. ఈ అగ్నిలోకానికి తీసుకెళ్ళినప్పుడు ఎవరెవరు ఈ అగ్నిలోకంలో ఉంటారు, ఎందుకు ఉంటారు, అగ్నిలోక విశిష్టత చెప్పారు. అయితే ఇక్కడ మనకి ఈ అగ్నిదేవుడు ఎవరు, అసలు ఈయన వృత్తాంతం ఏమిటి, ఎందుకు ఈయన అగ్నిదేవుడి యొక్క ఆధిపత్యాన్ని స్వీకరించాడు అంటే, మనము కూడా ఇప్పుడు కాశీలో ఉన్నాము. మనం కూడా ఈశ్వరుని ఈ జన్మలో కానీ లేదా మరు జన్మలో ఒకవేళ ఈశ్వరుని జన్మ ఇస్తే కాశీలో, అటువంటప్పుడు మనం నిజంగా ఒక శివలింగాన్ని పెట్టి ఒక గొప్ప చేస్తే అంటే దేవతలు కాకపోయినా గొప్ప స్థాయిలోకి పుడతామన్నమాట. అలాగే ఈయన పూర్వం నర్మదా నది వద్ద ఉన్నటువంటి నర్మదాపురం వద్ద ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఈ బ్రాహ్మణోత్తముడు శాండిల్య గోత్రానికి చెందినవాడు. ఈయన చక్కగా చాలా అన్ని బ్రహ్మచార్యంలో ఉన్నాడు, యువకుడిగా ఉన్నాడు. ఉండి అన్ని విద్యలు అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాడు. అలా నేర్చుకున్న తర్వాత ఆయనకి ఒక యుక్త వయసు వచ్చేటప్పటికి ఒక సందేహం వచ్చింది. మనకున్నటువంటి 4 ఆశ్రమాలలో ఏ ఒక్క ఆశ్రమము పరమోన్నతమైనది అని ఆలోచించుకున్నాడు. మనకున్న బ్రహ్మచార ఆశ్రమము, గృహస్థ ఆశ్రమము, అలాగే వానప్రస్థ ఆశ్రమము, అలాగే సన్యాసి ఆశ్రమము ఏది గొప్పది అనుకున్నాడు. పాపం ఆయన మళ్ళా తర్జుమా బర్జుమా అయ్యి ఏమనుకున్నా అంటే గృహస్థ ఆశ్రమమే గొప్పది. ఎందుకంటే బ్రహ్మచారిగా ఒక యువకుడిగా ఉన్నవాడికి ఎవరొకరు అన్నం పెట్టాలి కదా. అలాగే వానప్రస్థ ఆశ్రమం ఉన్నప్పటికీ వృద్ధులైనటువంటి వారికి ఒకవేళ వాళ్ళు 24 గంటలు కూర్చొని భగవంతుడి ధ్యానంలో ఉండవచ్చు. కానీ రేపు ఏదైనా ఇబ్బంది అయినప్పుడు లేకపోతే వాళ్ళకి మంచి చెడ్డు అన్నట్టుగా ఎవరొకరు గృహస్థులు ఉండాలి కదా. మా బామ్మగారికి కూడా బాగానే ఉన్నట్టు. అలాగే సన్యాసి ఆశ్రమం అనుకోండి, పూర్తిగా మనం సన్యాసి అయిపోయాం అనుకోండి, ఎంత సన్యాసి అయిపోయినప్పటికి కూడా ఈ గృహస్థులు ఎంతో కొంత ఇస్తేనే కదా వాళ్ళ సన్యాసి ఆశ్రమం నడుస్తుంది. అలా దీన్ని బట్టి ఆలోచించి ఆయన ఏమనుకున్నాడంటే ఇంకా చాలా ఆలోచించాడు. దీన్ని బట్టి గృహస్థ ఆశ్రమము చాలా గొప్పది అనుకున్నాడు. ఇప్పుడు నేను గృహస్థ ఆశ్రమం ప్రకారము పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ఒక గొప్ప కన్యను వెతకడం మొదలు పెట్టాడు. ఒక గొప్ప కన్యను వెతికాడు. సుష్మతి అనేటువంటి ఒక గొప్ప భార్యను వెతికి ఆమెను వివాహము చేసుకున్నాడు. సుచిష్మతి అనేవాడు ఆమెను చేసుకున్నాడు. చక్కగా భార్యాభర్తలు చాలా రోజులు అన్యోన్యంగా ఉన్నారు. అలాగే ఉన్నవాళ్ళు దైవ కార్యాలు, పితృకార్యాలు, మానవ కార్యాలు అన్నీ చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఒకానొక రోజు వాళ్ళకి పిల్లలైతే కలగలేదు. ఈ పిల్లలు లేనప్పటికీ ఆమె ధర్మపత్ని ఉన్నటువంటి సుచిష్మతి భర్త గారి దగ్గరికి వెళ్ళి, నాదా, నేను నిరంతరం మీ పాద పద్మాలకు సేవ చేస్తున్నాను, భర్తను నమ్మి ఉన్నాను, నేను భర్తకు సేవ చేస్తున్నాను, అలాంటి స్థితిలో నేను ఉన్నాను కాబట్టి నాథ, నాకు మిమ్మల్ని నేను సేవిస్తున్నాను కాబట్టి మీ పాద పద్మాలను, ఆమె చెప్పింది ఇలాగే చెప్తుంది, మీ పాద పద్మాలను నేను ఆశ్రయించి ఉన్నాను కాబట్టి, అంటే ఒక భార్య అలాగే ఉండాలట, అలా ఆశ్రయించి ఉన్నాను కాబట్టి నాకు ఏదైనా పొందగలిగినటువంటి స్థాయి కలుగుతుంది మీ ద్వారా. కాబట్టి నేను ఒక కోరిక కోరాలి అనుకుంటున్నాను. ఏమిటి ఆ కోరిక అంటే, సాక్షాత్ మహాదేవుల స్వరూపమైనటువంటి ఒక పిల్లవాడు నాకు కావాలి అని కోరింది. ఆయన అనుకున్నాడు, ఓ నేనేదో నార్మల్ గా ఉన్నాను, నా భార్య ఉన్నట్టుండి పెద్ద కోరికే కోరింది. కాబట్టి ఆయన అనుకున్నాడు, ఈ కోరిక తీరుతుందా తీరదా, నిజంగా ఈవిడ ఎందుకు కోరింది, ఏమిటి దీని కథా కాలక్షేపం అనుకున్నాడు. కొంచెం ధ్యానంలోకి వెళ్ళాడు. ఆయనకి అర్థమైందంటే ఆయనకున్న పాండిత్యం ప్రకారము ఈమె యొక్క నాలుక మీద వాగ్దేవత కూర్చొని ఉంది, ఈమె యొక్క ముఖములో సాక్షాత్ మహాదేవ స్వరూపం కనబడుతుంది. ఏమో వారిద్దరు కలిపి ఏదన్నా ఒక గొప్ప కార్యం కొరకు ఈవిడి నోట గుండా ఈ యొక్క మాట పలికించారేమో అనుకున్నాడు. ఆయన కళ్ళు మెరుక్కున్నాడు. ఆవిడకి చెప్పాడు, తప్పకుండా ఓ ధర్మపత్ని, నీ కోరిక నేరుగా నెరవేరుతుంది దేవి అని ఆవిడకి వరమైతే ఇచ్చాడు. ఆవిడకి వరం ఇచ్చాక ఈయనకు మళ్ళా కొంచెం దిగులు పట్టుకుంది. నేను చెప్పాను కానీ ఇప్పుడు ఎలా జరుగుతుంది అనుకున్నాడు. ఆయన అనుకున్నాడు, మనకి దండపాణి చరిత్రలో మనం చెప్పుకుంటాము, ఎంతో బాధల్లో ఉన్న వాళ్ళకి లేదా ఏదైనా కోరికలు కోరాలని దేవతలంతటి వారే మన కాశీకి వచ్చారు. మనం రెండవ అధ్యాయంలో నేర్చుకున్నాం, సమస్త దేవతల కార్యలోపం ఆ ధర్మలోపం వచ్చినప్పుడు దేవతలు వచ్చారు. ఇక ఈయనకి తెలుసు కాబట్టి ఈ యొక్క విశ్వానరుడు కాశీకి వెళతాను, విశ్వనాథుని శరణాగతి పొందుతాను. ఎందుకంటే ఆయన భార్య అడిగినప్పుడు ఆయనకి ఈశ్వర దర్శనం అయ్యింది అక్కడ. కాబట్టి ఈ ఈశ్వర దర్శనం అయింది కాబట్టి ఆయనే దీన్ని తీర్చాలి అనుకున్నాడు. కాశీ వెళతాను అనుకున్నాడు. ధర్మపత్నికి చెప్పాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను కొన్ని రోజులు వారణాసి కాశీ వెళతానని చెప్పాడు. అలా కాశీ వచ్చాడు. కాశీ వచ్చి మనలాగే మణికర్ణిక స్నానం చేశాడు. కాశీలో ఉన్న వినాయకులకు, అలాగే గౌరీలకు, భైరవులకు, విష్ణువులకు, కాశీ ఎందున్న సమస్త లింగాలకు, గణాలకు ఒక తొలి నమస్కారం చేశాడు. ఎందుకంటే మనం కూడా చూడండి, ఏదన్నా గొప్ప వారి ఇంటికి పోయామనుకోండి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పలకరిస్తే మన యందు ప్రీతి కలుగుతుంది వాళ్ళకి. అంటే ఏదో ఒకరినిద్దరిని మనం కలిసి వచ్చామనుకో బాగుండు. అంటే విశ్వనాథుడు ఒక గొప్ప ఇల్లు మనకి. విశ్వనాథుడి దగ్గరకు వచ్చాడు కాబట్టి ఆయన విశ్వనాథుడికి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ ఉన్నటువంటి గౌరీలైతేమి, వినాయకులైతేమి, భైరవులైతేమి, విష్ణువులైతేమి, ఈ ఆదిత్యులైతేమి, ఈ గణాలైతేమి, ఏమో వారి దగ్గరికి వెళితే ఏదైనా సూక్ష్మ రహస్యాలు చెప్తారేమో, ఈ విశ్వనాథుని ఇలా అడుగు, అలా అడుగు, ఇలా అడుగు అంటే కదా. గొప్ప మినిస్టర్ని కలవాలని మనం అనుకున్నాం అనుకోండి, మనం పోయేటప్పటి నుంచి వాచ్మెన్ కానించి పిఏ వరకు, అయ్యా నేను ఈ కార్యార్థం వచ్చాను, మీకు మీ యొక్క ఆఫీసరు ఇది తీరుస్తారా లేదా అంటే మన వాచ్మెన్ అడుగుతాము, లేకపోతే ఇంకొకరిని అడుగుతాం. ఇప్పుడు సైకిల్ స్వామి ఆశ్రమంలోనే మనకి రూములు కావాలనుకోండి, ఆ కింద అయ్యా రూములు ఖాళీ ఉన్నాయా లేవా, లేకపోతే ఎవరిని అడిగితే రూములు దొరుకుతాయి, లేకపోతే మా బామ్మగారిని అడగమంటారా, మా సుజాతమ్మ అడగమంటారా, ఈ నేను తర్వాత కేశవులు గారికి వెళ్దాం. ఇట్లా మనం ఒకరిని ఒకరిని అడుగుతూ వస్తాం.
ఫ్యాన్ మాకు ఎక్కడ పెట్టింది బాబు, పైకి ఎక్కలేకపోతున్నా.
జై కాశీ విశ్వం అంటే ఓకే చెప్పండి అమ్మా. అయితే ఈ విధంగా ఆయన కాశీలోని సమస్త దేవీ దేవతలకి ఒక నమస్కారం పెట్టాడు. పెట్టి ఈ కాశీలో కూడా ఉన్నటువంటి బ్రాహ్మణులకు, యతులకు ఏదో విధంగా తన శక్తి కలిగి దానం చేశాడు. ఇప్పుడు అనుకున్నాడు, కాశీలో నేను ఎక్కడ తపస్సు చేయాలనుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎన్నో శివలింగాలు చూశాడు కదా, కాబట్టి వాటిలో కొన్ని శివలింగాలు ఇప్పుడు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. నేను చెప్పలేదు కాబట్టి ఆ శివలింగాలు నామం పలికే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నేను చూసి ఉన్నాను, మీరు కూడా కొన్ని చూసి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క విశ్వానరుడు ఏ విధంగా కాశీకి ఒక గొప్ప పుత్రుడు, అంటే సాక్షాత్ ఈశ్వరుడే పుత్రుడిగా వెళ్తాడు ఆయనకి. అటువంటి సంకల్పంతో వచ్చి కాశీలో సమస్త లింగాలను చూశారు. కాబట్టి మీ మనసు ఎందుకు కూడా ఒక సంకల్పాన్ని మీరు పెట్టుకోండి. అంటే ఏమి పెట్టుకుంటారు? మోక్షం కావాలి అనుకుంటారో, ఇంకేదన్నా కావాలి అనుకుంటారో అలా అనుకోండి. మనం కూడా ఇప్పుడు ఆయన దర్శించినటువంటి కొన్ని శివలింగాల పేర్లు చెప్తాను. అంటే చెప్తున్నాను అంటే మనం పలుకుతున్నామంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒక నమస్కారం పెట్టి వస్తున్నాం. సాక్షాత్తు మీ అందరికీ తెలిసిన కథే. దేవతలందరూ బ్రహ్మాండాన్ని తిరగడానికి పోయినప్పుడు వినాయకుడు మాత్రము తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ తల్లిదండ్రుల చుట్టూ ఈయన తిరుగుతున్నాడు, కానీ దేవతలందరికీ ముందు కనబడుతున్నాడు. దేవతలందరికీ వినాయకుడు ముందు కనబడుతున్నాడు. వాళ్ళు అనుకున్న అసలు వినాయకుడు రాలేదే, మనకన్నా ముందు వచ్చి పోతున్నాడు ఏమిటి అనుకున్నారు. అంటే ఈ విధంగా మనము కూడా అంటే ధ్యానంలో కానీ భగవంతుడి కృప కలిగింది అనుకోండి, మనము ఇక్కడ నుంచి ముందుకు కొన్ని కోట్ల జన్మల ముందుకు వెళ్ళవచ్చు. ఇలాగే ఇక్కడ నుంచి కొన్ని కోట్ల జన్మల వెనక్కి కూడా వెళ్ళవచ్చు మనం. ఎందుకంటే ధ్యాన స్థితికి వెళ్ళిపోయిన వాడికి ఇవేమో కాలంతో పని లేదు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఈ విశ్వానరుడు ఏ విధంగా అయితే కాశీలో తిరిగాడో మనం కూడా ఒక సంకల్పంతో తిరుగుతాం ఇప్పుడు. కాబట్టి ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయండి. ఓం ఓంకారేశ్వరాయ నమః.
ఓం కృత్తివాసేశ్వరాయ నమః.
ఓం కృత్తివాసేశ్వరాయ నమః.
ఓం కాళేశ్వరాయ నమః.
ఓం కాళేశ్వరాయ నమః.
ఓం వృద్ధకాళేశ్వరాయ నమః.
ఓం వృద్ధకాళేశ్వరాయ నమః.
ఓం కలశేశ్వరాయ నమః.
ఓం కలశేశ్వరాయ నమః.
ఓం కేదారేశ్వరాయ నమః.
ఓం కేదారేశ్వరాయ నమః.
ఓం కామేశ్వరాయ నమః.
ఓం కామేశ్వరాయ నమః.
ఓం చంద్రేశ్వరాయ నమః.
ఓం చంద్రేశ్వరాయ నమః.
ఓం త్రిలోచనేశ్వరాయ నమః.
ఓం త్రిలోచనేశ్వరాయ నమః.
ఓం జ్యేష్ఠేశ్వరాయ నమః.
ఓం జ్యేష్ఠేశ్వరాయ నమః.
ఓం దశస్వమేధేశ్వరాయ నమః.
ఓం దశస్వమేధేశ్వరాయ నమః.
ఓం జంబుకేశ్వరాయ నమః.
ఓం జంబుకేశ్వరాయ నమః.
ఓం జాగీశ్వరాయ నమః.
ఓం జాగీశ్వరాయ నమః.
ఓం ఈశానేశ్వరాయ నమః.
ఓం ఈశానేశ్వరాయ నమః.
ఓం చండీశ్వరాయ నమః.
ఓం చండీశ్వరాయ నమః.
ఓం గరుడేశ్వరాయ నమః.
ఓం గరుడేశ్వరాయ నమః.
ఓం గోకర్ణేశ్వరాయ నమః.
ఓం గోకర్ణేశ్వరాయ నమః.
ఓం గణేశ్వరాయ నమః.
ఓం గణేశ్వరాయ నమః.
ఓం గుండి గణేశాయ నమః.
ఓం గుండి గణేశాయ నమః.
ఓం ఆశా గణేశాయ నమః.
ఓం ఆశా గణేశాయ నమః.
ఓం సిద్ధి గణేశాయ నమః.
ఓం సిద్ధి గణేశాయ నమః.
ఓం ధర్మేశ్వరాయ నమః.
ఓం ధర్మేశ్వరాయ నమః.
ఓం తారకేశ్వరాయ నమః.
ఓం తారకేశ్వరాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం నివాసేశ్వరాయ నమః.
ఓం నివాసేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం ప్రీతికేశ్వరాయ నమః.
ఓం పార్వతీశ్వరాయ నమః.
ఓం పార్వతీశ్వరాయ నమః.
ఓం పశుపతినాథాయ నమః.
ఓం పశుపతినాథాయ నమః.
ఓం బ్రహ్మేశ్వరాయ నమః.
ఓం బ్రహ్మేశ్వరాయ నమః.
ఓం మధ్యమేశ్వరాయ నమః.
ఓం మధ్యమేశ్వరాయ నమః.
ఓం తిలమండేశ్వరాయ నమః.
ఓం తిలమండేశ్వరాయ నమః.
ఓం భారభూతేశ్వరాయ నమః.
ఓం భారభూతేశ్వరాయ నమః.
ఓం మహాలక్ష్మీశ్వరాయ నమః.
ఓం మహాలక్ష్మీశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం గంగేశ్వరాయ నమః.
ఓం గంగేశ్వరాయ నమః.
ఓం నర్మదేశ్వరాయ నమః.
ఓం నర్మదేశ్వరాయ నమః.
ఓం మార్కండేశ్వరాయ నమః.
ఓం మార్కండేశ్వరాయ నమః.
ఓం మణికర్ణికేశ్వరాయ నమః.
ఓం మణికర్ణికేశ్వరాయ నమః.
ఓం రత్నేశ్వరాయ నమః.
ఓం రత్నేశ్వరాయ నమః.
ఓం యోగిని పీఠాయ నమః.
ఓం యోగిని పీఠాయ నమః.
ఓం యమునేశ్వరాయ నమః.
ఓం యమునేశ్వరాయ నమః.
ఓం లాంగీశ్వరాయ నమః.
ఓం లాంగీశ్వరాయ నమః.
ఓం అవిముక్తేశ్వరాయ నమః.
ఓం అవిముక్తేశ్వరాయ నమః.
ఓం విశాలాక్షేశ్వరాయ నమః.
ఓం విశాలాక్షేశ్వరాయ నమః.
ఓం హయగ్రీవేశ్వరాయ నమః.
ఓం ఈశ్వరాయ నమః.
ఓం వ్యాసేశ్వరాయ నమః.
ఓం వ్యాసేశ్వరాయ నమః.
ఓం వృషభధ్వజేశ్వరాయ నమః.
ఓం వృషభధ్వజేశ్వరాయ నమః.
ఓం వరుణేశ్వరాయ నమః.
ఓం వరుణేశ్వరాయ నమః.
ఓం వశిష్ఠేశ్వరాయ నమః.
ఓం వశిష్ఠేశ్వరాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః.
ఓం సోమేశ్వరాయ నమః.
ఓం సోమేశ్వరాయ నమః.
ఓం ఇంద్రేశ్వరాయ నమః.
ఓం ఇంద్రేశ్వరాయ నమః.
ఓం సువర్ణేశ్వరాయ నమః.
ఓం సువర్ణేశ్వరాయ నమః.
ఓం సంగమేశ్వరాయ నమః.
ఓం సంగమేశ్వరాయ నమః.
ఓం హరిశ్చంద్రేశ్వరాయ నమః.
ఓం హరిశ్చంద్రేశ్వరాయ నమః.
ఓం హరికేశ్వరాయ నమః.
ఓం హరికేశ్వరాయ నమః.
ఓం త్రిసంధ్యేశ్వరాయ నమః.
ఓం త్రిసంధ్యేశ్వరాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం ఉపశాంతకేశవాయ నమః.
ఓం ఉపశాంతకేశవాయ నమః.
ఓం భవానీశ్వరాయ నమః.
ఓం భవానీశ్వరాయ నమః.
ఓం కపర్దేశ్వరాయ నమః.
ఓం కపర్దేశ్వరాయ నమః.
ఓం కందుకేశ్వరాయ నమః.
ఓం కందుకేశ్వరాయ నమః.
ఓం యజ్ఞేశ్వరాయ నమః.
ఓం యజ్ఞేశ్వరాయ నమః.
ఓం మిత్రవర్ణేశ్వరాయ నమః.
ఓం మిత్రవర్ణేశ్వరాయ నమః.
ఓం శూలటంకేశ్వరాయ నమః.
ఓం శూలటంకేశ్వరాయ నమః.
ఓం ఆదివరాహేశ్వరాయ నమః.
ఓం ఆదివరాహేశ్వరాయ నమః.
ఓం కరుణేశ్వరాయ నమః.
ఓం కరుణేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం ఉన్మత్త భైరవాయ నమః.
ఓం ఉన్మత్త భైరవాయ నమః.
ఓం అమృతకేశవాయ నమః.
ఓం అమృతకేశవాయ నమః.
ఓం కాళనాదాయ నమః.
ఓం కాళనాదాయ నమః.
ఓం ఉత్కలేశ్వరాయ నమః.
ఓం ఉత్కలేశ్వరాయ నమః.
ఓం అసంఖ్యాత శివలింగాయ నమః.
ఓం అసంఖ్యాత శివలింగాయ నమః.
ఓం జ్ఞానకేశవాయ నమః.
ఓం జ్ఞానకేశవాయ నమః.
ఓం గభస్తేశ్వరాయ నమః.
ఓం గభస్తేశ్వరాయ నమః.
ఓం నర్మదేశ్వరాయ నమః.
ఓం నర్మదేశ్వరాయ నమః.
ఓం సతీశ్వరాయ నమః.
ఓం సతీశ్వరాయ నమః.
ఓం చంద్రశేఖరాయ నమః.
ఓం చంద్రశేఖరాయ నమః.
ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః.
ఓం త్రిపురాంతకేశ్వరాయ నమః.
ఓం నాగేశ్వరాయ నమః.
ఓం నాగేశ్వరాయ నమః.
ఓం దశరథేశ్వరాయ నమః.
ఓం దశరథేశ్వరాయ నమః.
ఓం స్వప్నేశ్వరాయ నమః.
ఓం స్వప్నేశ్వరాయ నమః.
ఓం జయంతేశ్వరాయ నమః.
ఓం జయంతేశ్వరాయ నమః.
ఓం భద్రేశ్వరాయ నమః.
ఓం భద్రేశ్వరాయ నమః.
ఓం అమరనాథాయ నమః.
ఓం అమరనాథాయ నమః.
ఓం పరశేశ్వరాయ నమః.
ఓం పరశేశ్వరాయ నమః.
ఓం కపిలేశ్వరాయ నమః.
ఓం కపిలేశ్వరాయ నమః.
ఓం పంచ పరమేశ్వరాయ నమః.
ఓం పంచపరమేశ్వరాయ నమః.
ఓం కుక్కుటేశ్వరాయ నమః.
ఓం కుక్కుటేశ్వరాయ నమః.
ఓం మయూరేశ్వరాయ నమః.
ఓం మయూరేశ్వరాయ నమః.
ఓం శూర్పకర్ణేశ్వరాయ నమః.
ఓం శూర్పకర్ణేశ్వరాయ నమః.
ఓం ఈశ్వరాయ నమః.
ఓం జలపద్మేశ్వరాయ నమః.
ఓం శంకు కర్ణేశ్వరాయ నమః.
ఓం శంకుకర్ణేశ్వరాయ నమః.
ఓం చవనేశ్వరాయ నమః.
ఓం శరణేశ్వరాయ నమః.
ఓం కరవీరేశ్వరాయ నమః.
ఓం కరవీరేశ్వరాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
జై కాశీ విశ్వనాథ్. ఈ విధంగా మనం ఒక సంకల్పంతో ఈ యాత్ర దర్శించాము. ఈశ్వరుడు మీ యొక్క కోరికలు తీర్చాలని కోరుకుంటాను. జై కాశీ విశ్వనాథ్. చివరిగా ఈ విశ్వానరుడు కాశీలో ఉన్నటువంటి ఒక 3000 శివలింగాలకు పైగా దర్శించారు. ఇలా దర్శించినటువంటి ఈ యొక్క విశ్వానరుడు చివరిగా ఒక లింగాన్ని ఎంచుకున్నాడు. ఏమి ఆ లింగం అంటే ఆత్మవీరేశ్వర లింగాన్ని ఎంచుకున్నాడు. ఈ ఆత్మవీరేశ్వర లింగము వద్ద తపస్సు చేసినట్లయితే త్వరగా నాకు సిద్ధి కలుగుతుంది అనుకున్నాడు. నిన్న మనకు చెప్పుకున్నాము, ఆత్మవీరేశ్వరుడు పంచముఖాలు పంచముద్రలు, అలాగే యోగి పీఠము పంచముద్రా పీఠం అని చెప్పుకున్నాము. అలాగే అక్కడ ఎందుకు అంత గొప్పది కూడా అని మనం చెప్పుకున్నాము నిన్న. అయితే ఇక్కడ ఆయన ఏ విధంగా తపస్సు చేశాడో చెప్తాము. అంటే అక్కడ ఆ ఆత్మ వీరేశ్వర దగ్గర ఆయన ఏం చేశారంటే ఒక నెల 12 నెలలు తపస్సు చేశాడు. ఎలా తపస్సు చేశాడంటే ఒక నెల ఏకభుక్తం, అంటే ఒక పూట మాత్రమే తినడం మొదలు పెట్టాడు. మరొక నెల ఆయచితంగా, అంటే ఎవరో ప్రీత్యర్థంగా ఇదిగోండి ఈ పండు తీసుకోండి అని ఇచ్చారు కదా, అటువంటివి తినడం మొదలు పెట్టాడు. మరొక నెల నిరాహారంగా ఉండడం మొదలు పెట్టాడు. మరొక నెల పాయప వ్రతంగా ఉన్నాడు. మరొక నెల శాఖ ఫలాలు తిన్నాడు. మరొక నెల గుప్పెడు శిలలు మాత్రమే తిన్నాడు. మరొక నెల నీరు మాత్రమే తాగాడు. మరొక నెల పంచగవ్యము తిన్నాడు. మరొక నెల చంద్రాయణ వ్రతం లాగా ఉన్నాడు. మరొక నెల కుశాగ్రజ నీటిని మాత్రమే తీసుకున్నాడు. అలాగే వాయు భక్షణము మరొక నెల చేశాడు. ఈ విధంగా ఆయన అనుకున్నాడు, 12 నెలలు నేను కాశీయందు ఆత్మ వీరేశ్వర లింగము వద్ద ఘోరాతి ఘోరంగా కఠినాతి కఠినంగా తపస్సు చేశాడు. పాపం ఆయన అనుకున్నది 12 నెలలు, ఇంకొక 2 నెలలు కూడా చేశాడు తపస్సు. 13వ నెల అంటే ఈ విధంగా మనం చెప్పుకున్నాం. 13వ నెల మొదటి రోజున వీరేశలింగం మధ్య నుండి, ఆత్మ వీరేశ్వర లింగము మధ్య నుండి, అంటే ఆత్మ వీరేశ్వర లింగము నుండి చాలా మంది ఉద్భవించినట్టు, అంటే చిన్న పిల్లవాడి రూపంలో ఒకరికి 5 సంవత్సరాలు, ఒకరికి 6 సంవత్సరాలు, ఒకరికి 7, 8 అలా చిన్న పిల్లవాడిగా కనిపించినటువంటి వృత్తాంతాలు మనకి చాలా ఉన్నాయి కాశీఖండంలో. అలాగే ఆ యొక్క శివలింగంలో అంతర్ధానం అయిపోయిన వాళ్ళు కూడా చాలా మంది వృత్తాంతాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క 13 నెలల మొదటి రోజు, 13 నెలల తర్వాత మొదటి రోజు ఈ విశ్వానరుడికి ఆ యొక్క శివలింగంలో నుంచి వేద సూక్తములను పఠిస్తూ విశ్వానరుడికి ఒక దివ్య బాలుడు దర్శనమైంది.
అంటే ఎవరా బాలుడు? మన తండ్రి కాశీ విశ్వనాథుడు. చూసారా, ఇప్పుడు మీరు చెప్పారు, ఇన్ని నామాలు చెప్పారు కదా, వచ్చేసాడు మన ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఇప్పుడు మీరు బాగా చూడండి, కనబడతాడు మీకు. విశ్వానరుడు ఆనంద ఆనంద మాత్సర్యముతో ఆ బాలుని రూపంలో వీరేశ్వరునికి నమస్కరించి స్తుతించడం మొదలుపెట్టాడు. విశ్వానరుడు స్తుతించినటువంటి ఈ ఆత్మ వీరేశ్వర స్తోత్రము కాశీఖండము 10వ అధ్యాయంలో 8 శ్లోకాలలో ఉన్నది. చాలా గొప్పదైనటువంటి ఈ శ్లోకం ఇది. ఇది శ్లోకం చేయడం వల్ల మనకి సిద్ధి కలుగుతుంది. అంటే ఈ ఆత్మ వీరేశ్వరుడి వద్ద ఈ యొక్క విశ్వానరుడు స్తుతించినటువంటి ఈ స్తోత్ర ఫలితము చెప్తున్నాను నేను ఒక్కసారి. ఎవరు ఈ స్తోత్రమును భక్తి శ్రద్ధలతో ఆర్తిగా దీని దైవాంశ సంభూతులు ఎవరు చేస్తారో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు వాళ్ళకి కలుగుతాయట. మొదటిగా దైవాంశ సంభూతుడైనటువంటి పుత్రుడు పుడతాడట వాళ్ళకి. అంటే సాక్షాత్తు నవగ్రహాలకు అష్టదిక్పాలకులకు సమానమైనటువంటి వాడు, దేవతల ప్రీతి పొందేటువంటి వాడు పుడతాడట. అలాగే సర్వశాంతికరమగు ఆత్మ శాంతి పడుతుందట. ఎందుకంటే ఆత్మ వీరేశ్వరుడు ఆయన ఆత్మ. ఆత్మ అంటే ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ శాంతి పడితే మన ఆత్మకి అన్ని బంధాలతో ఈ సంబంధాలు తెగిపోయి ఉంటేనే ఆత్మ ఈశ్వరుడి దగ్గరికి చేరుతుంది. ఒకవేళ ఆ ఆత్మకు కూడా పట్టుకుంటాయి ఇవి. మనం.